ಐ ಫ್ಯಾಮ್ ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಮೈ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ನಾನು ಇವತ್ತು ಟಿಫನಿಗೆ ಬಂದು ಕರ್ಬೇವಿನ ಚಿತ್ರಾನ್ನ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ ಫಸ್ಟ್ ಇದು ಪುಡಿ ಏನೇನು ಬೇಕು ಅಂದರೆ ಬೀಜ ಕಡಲೆ ಬೇಳೆ ಒಣಮೆಣ್ಸಿನ್ಕಾಯಿ ಉದ್ದಿನ ಬೇಳೆ ಬೇಡಿಗೆ ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಜೀರಿಗೆ ಹುಣಸೆ ಹಣ್ಣು ಕರಿಬೇವಿನ ಸೊಪ್ಪು ಇದನ್ನೆಲ್ಲ ಫಸ್ಟು ಎಣ್ಣೆಲಿ ಫ್ರೈ ಮಾಡ್ಕೊಬೇಕು ಇದು ಕಡಲೆ ಕಡಲೆಬೇಳೆ ಉದ್ದಿನ ಬೇಳೆ ಬ್ಯಾಡಿಗೆ ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಒಣಮೆಣ್ಸಿನ್ಕಾಯಿ ಜೀರಿಗೆ ి ఇలా చది ఎణ్లోసి వర్షణి వరకు చనం హుర్కే హే క సొప్పు హాకె కర్బేణి సొప్పు హాకూ అదే ఫ్రై మాట్ అం గ్యాస్ ఆఫ్ మా ఫ్రై మొత్తం తనగాడు తణగదమే ఇం మిక్సీకి హోం నీరు హోబారు అం ఆర్స్కో ఆర్స్కే ఈ థర పేస్ట్ ఐతే ఐతే పేస్ట్ మేలు ఇకే ఒగరణాకూ ఇ కడలే బీజు ఆడ్మే బి ఈ క కడెబె ఉదినబె బి స్వల్ప ఉప్పు అశ హాక చై మాకూ అశ్ణ ఫ్రై మేలు గ్యాస్ ఆఫ్ మూడు అన్నమాకల అన్న హు పుడి మిర్తీవల్ పూడి హాకె అన్నకు అదక చన మిక్స్కో ఐ హోప్ ని వీడియో ఇష్టస్క్రైబ్ మార్క వీడియో నో